హలో అండి, నమస్తే. నేను మీ సంధ్యా సంతోష్ని. ఈరోజు మన కుకింగ్ ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ చేపల పులుసు. ఈ చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఈ రోజైతే మనం గోదావరి స్టైల్లో చేద్దామండి. గోదారోళ్ళ స్టైల్లో అంటే చాలా బాగుంటుంది కదా, ఫేమస్ అని కూడా చెప్పచ్చు. అసలు చేపల పులుసు అంటేనే గోదావరి, గోదావరి అంటేనే చేపల పులుసు కదండి. కాబట్టి ఇప్పుడు చేపల పులుసుని ఇప్పుడే కాదు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ టేస్ట్తో రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అయితే ఫస్ట్గా నేను ఇక్కడ టూ కేజీస్ చేపల వరకు తీసుకున్నాను. వీటన్నిటిని కూడా సాల్టు, నిమ్మకాయ, పసుపు వేసి మంచిగా వాష్ చేసుకోవాలండి. అలా చేసినప్పుడు దీంట్లో ఉన్న నీచు వాసన అనేది పోతుంది. చేప చూసారు కదా, ఈ మాత్రం మందం ఉండేటట్టుగా చేప పీసులని కొట్టించుకోండి. ఇప్పుడు చేపలు మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పెద్దది అంటే వెడల్పుగా ఉన్నది ఏది మీ దగ్గర ఉంటే కడాయి కానీ తపాయలు కానీ ఏది ఉంటే అది వేసుకోండి. కాస్త ఆయిల్ మాత్రం ఎక్స్ట్రానే పడుతుంది దీనికి, చేపల పులుసుకి. చేపల పులుసుకి ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో ఇప్పుడు పచ్చిమిర్చిని అడ్డగా కట్ చేసుకొని ఈనుల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లో ఒక పెద్ద సైజు నాలుగు ఆనియన్స్ అనేవి, నాలుగు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దీనికి కావాల్సిన మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ. ధనియాలు ఒక సిక్స్ స్పూన్స్ వరకు, అలాగే జీలకర్ర ఒక త్రీ స్పూన్స్, అలాగే ఒక రెండు వెల్లుల్లిపాయలు పెద్దవి, వాటన్నిటిని కూడా మిక్సీ చేసి ముద్దగా పక్కన పెట్టుకోవాలి. ఇందులో వెజిటేబుల్స్ వేస్తారండి, మస్ట్ అండ్ షుడ్గా వెజిటేబుల్స్ అనేది గోదావరి వాళ్ళు వేస్తారు, అదే వాళ్ళ స్పెషల్. అవి ఇక్కడైతే నేను బెండకాయ, వంకాయ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ ఆనియన్స్ వేగుతున్నాయి కదా, దీంట్లో మనం కరివేపాకు అనేది అలాగా మనం కరివేపాకు వేసుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా ఆనియన్స్ వేగిన తర్వాత దీనిలోనే ఈ బెండకాయ అలాగే వంకాయ అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా. చూడండి ఇక్కడ నేను ఎంత పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశానో, ఎందుకంటే పులుసంతా మరిగేలోగా అవి మెత్తగా అవ్వకూడదు కాబట్టి ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక two minutes three minutes fry అయిన తర్వాత దీంట్లో పసుపు, అలాగే మీ టేస్ట్కి తగినంత సాల్ట్. నేనైతే ఇక్కడ సాల్ట్ ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వరకు వేస్తున్నాను. సాల్ట్ అనేది చేపల పులుసుకి సాల్ట్ అనగా కారం అనగా కాస్త ఎక్స్ట్రానే పడుతుంది. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం చేపల పులుసు ఇలాగ ఈ పద్ధతిలో కనుక చేస్తే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అని నేను చెప్తానండి. చేపలు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నెక్స్ట్ అసలు వే చెప్పడానికి అసలు మాటలు రావండి, అంత బాగుంటుంది. Simple and tasty process. ఇంకా ఏంటంటే చేపలకి ఉప్పు, కారం, పసుపు అన్నీ మంచిగా పడితేనే ఆ చేపల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ముందుగానే మనం అన్నీ పట్టించేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత దీంట్లో నేను ఒక పావు కేజీ వరకు టమాటీల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లోనే వేసేసి మగ్గనిస్తున్నాను. బాగా ఇవి కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గాలి. ఇవి మగ్గిన తర్వాత దీంట్లోనే మంచిగా కలుపుకుని కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక చేపలను అయితే కడిగి పక్కన పెట్టాం కదండి, ఆ చేపల్ని కూడా వీటి మీదే ఒక్కొక్కటిగా వన్ బై వన్ అనేది చేపల్ని వేసేసుకోవాలి.
అయితే ఈ చేపల పులుసుకి చాలామంది ఏం చేస్తారంటే చాలా మసాలాలు వేస్తారండి. అంటే చాలా రకాల మసాలాలు వేస్తారు. ఆ మసాలాలు వేస్తే దాని అంటే హెవీ స్పైసెస్ వాడతారు. ఆ స్పైసెస్ వాడడం వల్ల టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనకి చ పక్కా చేపల పులుసే మనం తినాలి అనుకుంటే ఏ స్పైసెస్ వాడకుండా జస్ట్ ఇలానే చేయండి, చేపల పులుసు అనేది అద్దరిపోద్ది. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, ఒక్కొక్కరి స్టైల్లో ఒక్కొక్కలా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ చేపలు వేసిన తర్వాత ఎట్టి పరిస్థితిలో కూడా మనం గరిటి పెట్టకూడదండి. ఎందుకంటే పీస్ అనేది విడిపోతుంది కాబట్టి మనం ఇలా క్లాత్ సహాయంతో మనం దీన్ని ఇలా కుదుపుతూ ఉంటే, అంటే ఇలా కదుపుతూ ఉంటే సరిపోతుంది. ఇలా కదిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని కొంచెం వే వేగనివ్వాలి. వేగిన తర్వాత దీంట్లోనే మన స్పైసీకి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఒక సిక్స్ స్పూన్స్ వరకు కూడా కారం వేస్తున్నాను. మీ కారం స్మై స్పైసీని బట్టి అలాగే మీరు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే మీ గ్రేవీకి ఎంత కావాలనుకుంటున్నారో అంత వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇందులో నేను టూ కేజీస్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా చింతపండు అనేది తీసుకుంటున్నాను. ఈ చింతపండు ఆల్రెడీ నేను పులుపు అనేది తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇది బాగా ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఆ పులుపును కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ పులుపు కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఇందాక మనం మసాలా అయితే రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, చేపల పులుసుకి మస్ట్ అండ్ షుడ్గా వేయాల్సిన మసాలా ఏంటి అంటే ధనియాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ, ఈ మూడింటిని గ్రైండ్ చేసి పేస్ట్ అయితే పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులోని ఈ టైంలోనే వేసేయాలి. మనం వాటరు చింతపండు పులుసు వేసిన వెంటనే దీన్ని వేసేస్తే ఈ పులుసు మరిగేలోగా ఈ ఫ్లేవర్ అనేది అన్నిటికీ మంచిగా పట్టి బాగా మరుగుతుంది. ఇదే మస్ట్ అండ్ should ఈ చేపల పులుసుకి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా మరి ఇంకా మనం ఏం వేయాల్సిన అవసరం లేదండి. చేపల పులుసు బాగా మరిగిన తర్వాత మనకి ఈ చేపల పులుసు రెడీ అయిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే కనుక దీంట్లో ఉన్న ఆయిల్ అంతా కూడా పైన అలా తేలుతూ ఉంటుంది. ఆయిల్ ఎప్పుడైతే పైన సపరేట్ అవుతుందో అప్పుడు మనకు చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. అయితే చేపల పులుసు ఎప్పుడైనా సరే మనము వెంటనే తింటే దాని టేస్ట్ అంత తెలియదండి. చేపల పులుసు ఎప్పుడంటే ఫైనల్గా మనం వండేసిన త్రీ ఫోర్ అవర్స్ తర్వాత చేపల పులుసుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా చల్లగా అయిన తర్వాత తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే తింటే దాని టేస్ట్ ఇంకా వివరించలేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసి దించేయడమే. అయితే ఇప్పుడు అసలు సిసలైన గోదారోళ్ళ చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. మరింకెందుకు ఆలస్యం, ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.